రాజధాని బతుకుల్లో చీకటి నింపిన 2019 డిసెంబర్ 17వ తేదీ రాజధాని అమరావతి కోసం భూములిచ్చి ఉన్న తరాన్ని, భవిష్యత్ తరాల్ని కూడా తాకట్టు పెట్టిన ఆ రైతుల ఆశ, శ్వాస అమరావతే. కానీ 2019 డిసెంబర్ 17వ తేదీన 3 రాజధానులంటూ అసెంబ్లీలో చెప్పి వారి గుండెల్లో గునపాలు దించారు జగన్ గారు. ఆ వార్త విన్న వెంటనే రాజధాని ప్రాంత రైతులు, రైతు కూలీలు, మహిళలు తమ కుటుంబాల భవిష్యత్తు కోసం పోరాటంలోకి దిగారు. ఇక అక్కడి నుంచి ప్రతిరోజు వారి ఆందోళన పట్ల హేళన, ఎగతాళి చేస్తున్నారు పాలకులు. టీవీ చూడాలంటే ఏ వైసీపీ నేత ఏం మాట్లాడి తమ గుండె బలాన్ని దెబ్బతీస్తాడో అన్న భయంతో టీవీలు చూడడమే మానేశారు రైతులు. పైనుంచి ఉద్యమాన్ని అణిచివేస్తూ 144, 30 సెక్షన్ల విధింపు, అక్రమ కేసులు, మహిళలను కూడా చూడకుండా మగ పోలీసుల దౌర్జన్యం. రాజధాని కోసం మొత్తం 29 గ్రామాల్లోని 29,881 మంది రైతులు 34,319 ఎకరాల భూమిని ఇచ్చారు. వారిలో 1 ఎకరంలోపు భూమిని ఇచ్చిన వారే 20,490 మంది ఉన్నారు. 10 ఎకరాలకు మించి భూమి ఇచ్చిన వారు కేవలం 159 మంది మాత్రమే ఉన్నారు. అంటే రాజధాని అమరావతి సమస్య మొత్తం చిన్న సన్నకారు రైతులదే. అందుకే 66 రోజుల ఆందోళనలో తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురై గుండెలు పగిలి కొందరు మరణిస్తే భవిష్యత్తు మీది బెంగతో కొందరు ఆత్మహత్య చేసుకున్నారు. మొత్తం మీద చనిపోయిన వారి సంఖ్య శివరాత్రి నాటికి 44కు చేరింది. అయినా ముఖ్యమంత్రి స్పందించలేదు. కృష్ణా, గుంటూరు జిల్లాల్లో 29 మంది వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నా ఒక్కరు కూడా వచ్చి బాధితులను పరామర్శించలేదు. పైగా ఫిబ్రవరి 11న వైసీపీ నేత అంబటి రాంబాబు తాడేపల్లిలో మాట్లాడుతూ,
నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. 45 మంది చనిపోయారంట. దీనిలో రాజధాని ఉద్యమంలో 45 మంది గుండెలాగి ఆత్మహత్యలు చేసి చనిపోయారట అని చెప్తే మనం నమ్మాలి. ఎక్కడ 45 మంది చనిపోయింది? 45 మంది చనిపోతే వాళ్ళందరికీ దండలేయటం, రాజధాని గురించి చనిపోయారు, అయ్యో రాజధాని రాజధాని రాజధానిని కేకలేస్తూ చనిపోయారట. ఏమిటి కథలు నాకు అర్థం కాలేదు. 45 మంది ఒక ఉద్యమంలో చనిపోతే అది పెద్ద వార్త అండి, దేశం మొత్తం, చిన్న వార్త కాదది. చనిపోయిన ప్రతి వాడి మేడలో దండేసి రాజధాని కోసమే చనిపోయాడని చెప్పి.
అంటే ప్రభుత్వం రాజధాని అమరావతి ఉద్యమాన్ని ఏ స్థాయిలో అణిచివేస్తోందో అర్థమవుతుంది. ఆయన అన్నది నిజమే. ఇంతమంది చనిపోతే దేశం మొత్తం స్పందించాల్సిందే. కానీ అలా జరగడం లేదంటే వైసీపీ నేతలు వారి చేతుల్లో ఉన్న మీడియా చేస్తున్న అసత్య ప్రచారమే. రైతులను పట్టించుకొని ప్రభుత్వాలను చూశాం. కానీ అన్నదాతలపై పగబట్టిన ప్రభుత్వం చరిత్రలో మొదటిసారి చూస్తున్నాం.